హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా ఎలా ఉన్నారు అనేది నాతో షేర్ చేసుకోండి. ఇంకెందుకు లేటు, తమ్నేల్ చూశారు కదా, మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తన నిజస్వరూపం తెలుసుకొని ఇంట్లో చిన్న కోడలు అయ్యుండి నువ్వు ఇలాంటి పనులు చేస్తావా అని చెప్పి జీవన చెంప పైకలు కొడుతుందనమాట. అసలు ఇలాంటి దానివని నేను కల్లో కూడా ఊహించలేదు అని చెప్పేసి ఒక పక్క జీవనని ఒక పక్క అలేఖ్యని ఇద్దరిని అయితే బయటికి నెట్టేస్తుంది సునంద. అసలు ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నిన్నటికి ఈ రోజుకి మన వీడియో అయితే కొంచెం రీచ్ అయితే వచ్చింది. మొదటి రోజు నేను ఫేస్ వీడియో చూపించి మీకు వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే 150 మంది అలా చూశారు. రెండో రోజు 200 మంది చూశారు. మూడో రోజు అయితే 300 మంది. అలా కొంచెం కొంచెం అయితే నేను ఫేస్తో వీడియోలు అయితే పోస్ట్ చేస్తున్నాను కదా, కొంచెం కొంచెం అయితే రీచ్ అవుతుంది. చాలు, ఇంకా నాకు ఇంకా టెన్షన్ ఏం అక్కర్లేదనమాట. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆనంది అయితే జీవనతో మాట్లాడే మాటలన్నీ సునంద వింటుందనమాట. సునంద, ఏమైంది ఆనంది, ఏంటి జీవనాన్ని ఎందుకు జ్యోతి రమ్మంది, అయినా ఈ ఇంట్లోకి నీకు స్థానం లేదని చెప్పాను కదా, మళ్ళీ ఈ ఇంటికి ఎందుకు వచ్చావని చెప్పేసి సునంద అడుగుతూ ఉంటుంది. అది కాదు అత్తయ్య గారు, నేను చెప్పేది వినండి అంటే, నువ్వేం చెప్పొద్దు, నువ్వేం చెప్పొద్దు, నేనేం వినొద్దు, నా ఇంటి పరువు తీసినా నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఈ ఇంటి కోడలుగా కూడా ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి అంటూ ఉండగా, ఆదిత్య అమ్మ ఒక్క నిమిషం ఆగు, తను ఏం చెప్తుందో విను, వదిన చెప్పేది కూడా మనం వినాలి కదా అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉండగా, ఆదిత్య నీకేం తెలీదు నువ్వు ఆగు అని చైతన్యాని ఆదిత్యని ఇద్దరిని ఆపేస్తుంది. ఒక పక్క తన భర్త ఆదిత్య చెప్తున్నా, ఒక పక్క తన మరిది చైతన్య చెప్తున్నా, ఇద్దరిని అయితే ఆపేస్తుంది. ఇంతలోకే శశికాంత్ వచ్చి, ఏంటి సునంద నీ మొండితనం నీదేనా, అసలు ఆనంద్ ఏం చెప్పాలనుకుంటుంది, జీవనని ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటుంది, అదంతా తెలుసుకుంటే అర్థమవుతుంది కదా అసలు ఆనంది ఏ తప్పు చేసిందో ఏంటో అనేది. ఇంకా ఆనందిని, ఏంటమ్మా నువ్వు మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎందుకు అవమానాలు పడాలని అనుకుంటున్నావు అనగానే, అది కాదు మామయ్య గారు ఒకసారి ఈ ఆడియో వినండి అని చెప్పేసి శశికాంత్కి అయితే ఫోన్ అయితే ఇస్తుంది. ఫోన్లో అయితే ఇంకా ఆఫీసరు, ఈ తప్పుకు కారణం అంతా ఆ ఇంటి చిన్న కోడలు జీవనానమ్మ, జ్యోతి గారి కూతురు, జ్యోతి గారి కూతురు ఇదంతా చేసింది, కావాలని ఇదంతా చేసి మిమ్మల్ని పోలీసులకి పట్టించింది అని చెప్పేసి ఇంకా ఆఫీసర్ గారు చెప్పిన మాటలకైతే శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఇదంతా అంటే, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ నాతో మాట్లాడిన మాటలు మామయ్య గారు విన్నారు కదా, ఇప్పుడన్నా అర్థమైందా నేను ఏ తప్పు చేయనని. ఆనంది ఎప్పుడు తప్పు చేయదు మామయ్య, తప్పు చేసే పరిస్థితి వస్తే ఆనంది మీ ముందు ఇలా నిలబడదు అని ఆనంది అంటూ ఉంటుంది. చూసావా సునంద, నీ కోడల్ని, నీ ఇంటి బంగారు దీపాన్ని, నీ ఇంటి అదృష్టలక్ష్మిని నువ్వెంత అపార్థం చేసుకున్నావో నాకు మొదటి నుంచి తెలుసు ఆనంది ఏ తప్పు చేయదని, ఆనంది ఎవరి విషయంలో ఇన్వాల్వ్ అవ్వదు అని. అలాంటి ఆనంది మన ఇంటి పరువు తీస్తుందని నువ్వు ఎలా అనుకున్నావు, ఇప్పుడు ఈ ఆడియో విన్నావు కదా, నీ చిన్న కోడల్ని ఏం చేస్తావు అని చెప్పేసి అంటూ ఉంటాడు శశికాంత్. మొదటి నుంచి నాకు అనుమానంగానే ఉందండి, ఈ అలేఖ్య ఈ జీవన ఇద్దరు పక్క పక్కన తిరుగుతూ ఉంటుంటేనే నాకు అనుమానం వచ్చింది. ఆ అనుమానం ఈరోజు ఆనంది నిజం చేసింది అంటే దీని అంతటి